అన్నిటికంటే ముఖ్యంగా ఎటువంటి ఆటంకాలు కలిగినా భగవంతుణ్ణి అన్వేషించాలనే దృఢ సంకల్పం పెంపొందించుకోండి. అప్పుడు జీవితంలో విజయం సాధిస్తారు. భగవంతుని కాంతి అనే ఆ కాంతి సముద్రంలో మనమందరం కెరటాల వంటి వాళ్ళం. మీరు ఆయన కాంతిని, ఆయన ఉనికిని చూడగలిగినప్పుడు జీవితం భగవంతుని చేరడానికి ప్రతి వ్యక్తి ఉత్తీర్ణుడు కావలసిన ఒక పరీక్ష మాత్రమే అని తెలుసుకుంటారు. సాతాను పెట్టే పరీక్షలలో నెగ్గితే సాతాను కూడా భగవంతుని చేతిలో పనిముట్టుగా మారతాడు. మనను భగవంతునికి దగ్గర చేసిన ప్రతి పరీక్ష ఒక వరం వంటిదే. ఇది మీరు గుర్తుంచుకోవాలి. మీరు భూమి మీద ఏ పని చేసినా భగవంతుని కోసమే చెయ్యాలి. ప్రతి మానవునికి ఒక ప్రత్యేకత ఉంది. ఏ ఇద్దరు వ్యక్తులు పూర్తిగా ఒకేలా ఉండరు. మీ గురించి మీరు ఈ విధంగా ఆలోచించుకోండి. నా వ్యక్తిత్వం భగవంతుడు ఇచ్చిన కానుక. నా వ్యక్తిత్వం నాదే, ఇతరులది కాదు. నా దివ్య వ్యక్తిత్వం పట్ల గర్వపడతాను. నన్ను నేను అభివృద్ధి చేసుకుని ఉత్తమ వ్యక్తిత్వాన్ని పొందుతాను. ఇతరుల నుండి మీరు ఏ ప్రవర్తన ఆశిస్తారో మీరు ముందుగా ఆ ప్రకారం ఉండాలి. ఈ సలహాలను ఆచరణలో పెట్టండి. ఒక్కొక్క మంచి లక్షణాన్ని ఒకసారిగా తీసుకొని దాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నించండి. ఉదాహరణకు, ఈ రోజు నుండి శాంతంగా ఉండడం అభ్యసించండి. మీరు విచారంగా ఉన్నప్పుడు కూడా చిరునవ్వుతో ఉండడానికి ప్రయత్నించండి. తరువాత ధైర్యాన్ని, నిర్భయాన్ని అభ్యసించండి. కొందరికి చీకటంటే భయం. మీరు వారిలో ఒకరైతే భయం పోయే వరకు చీకటి గదిలో ఉండడం అభ్యసించండి. భగవంతుడు మీతో ఉన్నాడనే భావనను పెంపొందించుకోండి. ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటి వల్ల చికాకు పడకూడదు, వెనక్కు తగ్గకూడదు. మీరు ఆ విధంగా ఉండాలి. ఒక అందమైన పుష్పాన్ని అందరూ చూడడానికి ఇష్టపడతారు. ఇతరుల పట్ల సానుభూతి, మంచితనం పెంపొందించుకుంటే మీరు ఒక ఆకర్షణీయమైన పుష్పంలాగా అవుతారు. పువ్వులోని అందం, స్వచ్ఛమైన మనస్సులోని ఆకర్షణ మీలో ఉండాలి. మీరు ఆ విధంగా ఆకర్షణీయంగా ఉంటే మీరు మానవుడి చేత, భగవంతుడి చేత ప్రేమింపబడతారు. Thank you.